హాయ్ అండి. చల్ల చల్లగా ఏదైనా తినాలనిపించేటప్పుడు ఇప్పుడు ఎక్కువగా మామిడి పళ్ళు. ఇదైతే మాకు తోటకెళ్ళి వేరే వాళ్ళు పంపించారు. చాలా తియ్యగా అయితే ఉన్నాయండి. ఒక గ్లాస్ పాలు, రెండు మామిడి పళ్ళు తీసుకొని పైన తోలు పిక్క తీసేసి చక్కగా మిక్సీ జార్లో వేసుకొని ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ షుగరు, ఐస్ ముక్కలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా చిక్కగా ఉండేటప్పుడు మనం ఏదైనా కప్పులో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గడ్డగట్టాక పిల్లలు ఐస్ క్రీమ్ లాగా తినడానికి ఇష్టపడతారు. కానీ మనం షుగర్ వేయకుండా నడుస్తుంది, అంత తియ్యగుంది మామిడి పండు. కానీ షుగర్ వేస్తే వేడి చేయకుండా ఉంటుందండి. మామిడి పండులోనే ఎప్పుడైనా సరే షుగర్ వేసే తీసుకోండి. పీసెస్ అయినా సరే షుగర్ వేసి చూడండి, సలవ చేస్తుంది, మరి వేడి చేయదు. మామిడి పండు వేడి ఉంటుందా అంటే ఉంటుందండి. కొంతమందికి పడదు కూడా మామిడి పండు. మామిడి పండు తినంగానే, జ్యూస్ తాగంగానే మోషన్స్ అవుతూ ఉంటాయి, లేదంటే ఒంటిపై నుంచి గడ్డలు వస్తూ ఉంటాయి వేడికి. అలా రాకుండా ఉండాలంటే షుగర్ అనేది ఎంతో కొంత యాడ్ చేయండి. నేను ఈ మామిడి పండు మాకు వేరే వాళ్ళ తోట నుంచి పంపించారు కాబట్టి చాలా స్వీట్ ఉంది. షుగర్ వేయకుండా పర్లేదు, కానీ కొద్దిగా యాడ్ చేస్తే మనకి గడ్డలు అయ్యే మనకి ఒంటికి గడ్డలు రాకుండా ఉంటాయి. అట్లానే చాలామందికి మోషన్స్ అయితే అలా కూడా అవ్వకుండా ఉంటుంది, సలవ చేస్తుంది. పిల్లలు ఉండేటప్పుడు ఇలా ట్రై చేయండి. చక్కగా ఓ నాలుగు గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి వాళ్ళకి ఇచ్చినట్లయితే చక్కగా తింటారు. నేనైతే కొంచెం వాటర్ పోసుకొని ఇట్లా పల్చగా జ్యూస్ లాగే తీసుకున్నాను. చాలా టేస్ట్ అయితే ఉన్నాయండి. మీకు తోట ఉన్నా లేకపోయినా మామిడి పళ్ళు బయట నుంచి కొని తెచ్చినా కొంచెం షుగర్ అనేది యాడ్ చేసి మిల్క్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.